హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా BioTechInTelugu వారి గార్డెన్లో నేతి బీరకాయలు చూడండి ఎంత విపరీతంగా కాస్తున్నాయో. ఈ నేతి బీరకాయలు చాలామందికి తినటం తెలియదు, తెలియక ఇవి తిన్న తినరు అని అంటారు. కానీ కార్తీక మాసంలో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టత ఉంది. ఈ కార్తీక మాసంలో ఈ నేతి బీరకాయ తింటే శుభాలు కలుగుతాయని, చాలా మంచిదని, వాళ్ళ సంసారాలు ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగుంటాయని కార్తీక మాసంలో ఎక్కువగా తింటారు. కానీ మామూలుగా ఇది కూరగాయ, ఇది నేతి బీరకాయ అంటారు. దీంట్లో నెయ్యి ఏమి ఉండదులే. కానీ ఒకప్పుడు దీన్ని నేతితో, అప్పట్లో నెయ్యితోనే వంటలు చేసేటోళ్ళు, నేతితో తినేటోళ్ళు వండుకొని, అందుకని ఏం కూర అంటే నేతి బీరకాయ అని చెప్పేది. వాళ్ళు నెయ్యి వేసి వండుతున్నారు కనుక ఈ బీరకాయ నేతి బీరకాయ అనేది అలా అలాగనే దీనికి ఆ పేరు వచ్చేసింది నేతి బీరకాయ అని. ఇదేం ప్రత్యేకమేం కాదు. మైసూరు బోండాలో మైసూరు ఉంటుందా, అలాగనే నేతి బీరకాయలు నెయ్యి ఉండదు, మైసూరు బోండాలు మైసూరు ఉండదు. అన్నీ జస్ట్ పేర్లకంత పిలవడానికి. ఇది మాత్రం ఇది నేతితో వండేది నేతి బీరకాయ అంటారు. చూడండి ఇది ఎంత బారుందో, ఇంకా చాలా బారు వస్తే అప్పుడు ముదురుతుంది. చూడండి ఇది లేతగా ఉంది, చూడండి ఇదిగోండి లేతగా ఉంది. మెత్తగుంటే లేతగా ఉన్నట్టు, ఇలా ఇలా ప్రెస్ చేస్తే మెత్తగుంటే లేతగా ఉన్నట్టు. చూస్తున్నారు కదా మా BioTechInTelugu ఛానల్లో నేతి బీరకాయలు. మేము అప్పుడు విత్తనాలు ఉంటే అలా జల్లేసాం వర్షాలు పడేటప్పుడు. అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మా ఇంటి ముందు కూడా పెరిగింది పాదు. ఇప్పుడు చూడండి పెద్దగా నేతి బీరకాయలు. ఇప్పుడు దీంట్లో ఒక బీరకాయను వదిలేస్తే అది ముదిరి విత్తనాలు విపరీతంగా పెరుగుతాయి. దాంట్లో విత్తనాలు మనకి లభిస్తాయి. ఆ విత్తనాలు మళ్ళీ వర్షాకాలంలో చూడండి ఇగోండి యాప చెట్టు మీద కూడా ఎక్కింది. చూడ కనబడుతున్నాయి నేతి బీరకాయలు. నేతి బీరకాయ చూడండి ఇగోండి కనబడుతున్నాయి. రెండు బీరకాయలు ఉన్నాయి, పిందెలు ఇగో కనబడుతున్నాయి కదా రెండు పిందెలు. చూడండి ఇంకా జూమ్ చేస్తే ఇంకా మీకు క్లారిటీ వస్తుంది. ఇగోండి ఇగోండి నేతి బీరకాయ పిందెలు రెండు కనబడుతున్నాయి కదా. ఇది యాప చెట్టు మీద కూడా ఎక్కిపోతుంది. ఇది ఎక్కడేస్తే అక్కడే పాకేస్తుంది. ఇది విపరీతంగా పండిద్ది. ఈ పాదు విపరీతంగా కాస్తుంది. ఇది నేతి బీరకాయ యొక్క విశిష్టత చూడండి. చూస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగోండి నేతి బీరకాయ. ఇది మామూలు బీరకాయ లాగా మేము ఎలా ఉంటుందా అని మేము కూడా ఎప్పుడు తినలేదు. కానీ ఇక్కడ వాళ్ళందరూ ఏమో మేము తినం తినం అంటుంటే ఒకసారి చూద్దాం టేస్ట్ అనేసి దీంట్లో చేదు కూడా వస్తాయట కొన్ని బీరకాయలు. కానీ నేను ముందు చిన్న ముక్క చూస్తే తీయనే ఉంది, పర్లేదు వండుకోవచ్చు అని ఒకసారి ప్రయోగం చేశాం మేము. బాగుంది, సేమ్ బీరకాయలాగానే ఉంది, కానీ చాలా బీరకాయ కంటే టేస్ట్ ఉంది. జస్ట్ నూనెలోనే మగ్గియాల, నీళ్ళు గీళ్ళు పోయకుండా ఉట్టి నూనెలో మగ్గించి తింటే చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర వేసి దీంట్లో చాలా బాగుంటుంది నేతి బీరకాయ. మేము తింటానే ఉన్నాం. ఇప్పుడు ఈ కాసేని కూడా మేము కూర వండుకుంటున్నాం, ప్రాబ్లం ఏం లేదు. నేను ఏదో భయపడ్డా, ఎవరు తినట్లేదు అంటే దీంట్లో ఏదైనా ఉంటుందేమో విషయం అనుకొని భయపడ్డా నేను. కానీ చాలామంది కార్తీక మాసంలో తింటారండి అని చెప్తే అప్పుడు నేను కూడా చిన్న ప్రయోగం చేసి ఒకసారి కూర వండాం. వండితే చాలా చక్కగా చాలా టేస్ట్ ఉంది కూర. మామూలు బీరకాయ టేస్ట్ లానే ఉంది కానీ దానికంటే ఇంకా బాగుంది. మెత్తగానే ఈ ఈ వయసులో ఈ ముదురు కాకుండా ఈ వయసులో ఉంటే తినొచ్చు. మెత్తగా ఉంటే చూడండి, ఇదిగోండి ఇలా నొక్కాల, మెత్త ఉంటే వండుకోవచ్చు కూర. ఇది కూడా ఇంత పెద్దగా ఉంది కానీ ఇది ముదరలేదు ఇంకా. ఇదిగోండి చూడండి, నొక్కుతా, ఇదిగోండి ఇదిగో కనపడుతుంది కానీ మెత్తగా. ఇది చూడండి, ఇలా మెత్తగా ఉంటే లేతగా ఉన్నట్టు లోపల గట్టి పడిపోతే ఇక ముదిరి పీసు వచ్చేసి గింజలు తయారవుతాయి. ఆ గింజలు మళ్ళీ మనం వేసుకుంటే అప్పుడు మళ్ళీ ఇదంతా చూడండి, పాదు మొత్తం పాకింది. ఇక చూడండి ముదురు నేతి బీరకాయ ఎక్కడ ఉంది చూస్తున్నారుగా చూడండి. ఇదిగోండి ముదురు ఇది, అది వదిలేసాం విత్తనాలకి. చూడండి అది చాలా ముదురు గట్టిగా ఉంటుంది అది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అది ముదురు నేతి బీరకాయ. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇవి వండుకోవడానికి బాగుంటాయి. ఈ సైజు కాయలు వండుకోవడానికి మస్తు టేస్ట్ ఉంటాయి. చూడండి ఇదిగోండి దాదాపు ఒక ఐదారు వచ్చినాయి. మొన్న ముందు మా ఇంటి ముందు పాదు కూడా కోసాం. ఇవాళ ఇవాళ వండుతాం. ఒక నాలుగు కాయలు చిన్నవి పిందల్లా ఉంటే అవి కూడా టేస్ట్ ఉంటాయి. ఈ కాయ ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇది కూరకి ఈ సైజు బాగుంటాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి నేతి బీరకాయ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎక్కడైనా డౌట్ ఉండి ఇక్కడ సంతల్లో కూడా అప్పుడప్పుడు అమ్ముతారు నేతి బీరకాయలు, పొట్లకాయలు. మీరు హ్యాపీగా కొనుక్కొని తినండి. అయితే చిన్న చిన్న విషయం ఏమిటంటే దీంట్లో చేదు కూడా వస్తాయట అప్పుడప్పుడు. చిన్న ముక్క కోసి టేస్ట్ చూడండి, తీయగుంటే బీరకాయలు కూడా అంతే కదా, చేదు ఉంటే కొన్ని బీరకాయలు మనం ముందు చిన్న ముక్క కోసి తీసి తీ తీయగుంటే అప్పుడు వండుతారు. అలానే దీంట్లో కూడా చేదు ఉంటాయి. కానీ మాదైతే ఈ పాదంతా కూడా చేదు లేదు, మంచి తీపి కాయ ఇది. చాలా రుచిగా ఉంటుంది, వండుకోవచ్చు, తినొచ్చు, don't worry. దీని గురించి పెద్ద అనుమానాలు ఏం అక్కర్లేదు. చాలామందికి ఏదో అనుమానం ఉంటే తినరు కానీ తినొచ్చు, హ్యాపీ. మామూలు బీరకాయ కంటే టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు సంతల్లో ఎక్కడైనా అమ్మడానికి వస్తే తినండి, కొనుక్కొని మంచిగా ఉంటుంది. కార్తీక మాసంలో దీని ప్రత్యేకత, విశిష్టత, ఇది తింటే శుభా శుభాలు కలుగుతాయని, బాగుంటుంది అనేసి అందరు కార్తీక మాసంలో విపరీతంగా తింటారట. తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు తినరు. తినరు అనే ఒక మాట అంతే, దానివల్ల తినరు అంతే. అది ఎందుకు ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. కానీ సేమ్ బీరకాయలా ఉంటుంది, ఇంకా బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎక్కడైనా ఇవి కనబడినట్లయితే, ఎక్కడైనా అమ్మేది ఉంటే మీకు కన మీకు కనబడితే కొనుక్కొని తినే కోసుకొని తిన. ఏం వండడంలో ప్రత్యేకత ఏమి ఉండదు. మన బీరకాయలానే వండాలా. కొద్దిగా పాలు, చిక్కటి పాలు ఉంటే వాడు ఉడికేటప్పుడు పాలు పోసి వండితే ఇంకా టేస్ట్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా గార్డెన్లో ఈ పాదులు వేస్తే వచ్చినాయి ఈ బీరకాయలు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఎక్కడైనా దొరికితే వదలకండి, వండుకొని తినండి, ఏ ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.